కొత్తగూడెం మున్సిపాలిటీలో గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా అవినీతి పాలన కొనసాగుతుంది. దానికి ఉదాహరణ మనం చూసుకున్నట్టయితే, ఏదైతే ఇటీవల కాలంలో వారాంతపు సంత టెండర్లను నిర్వహించిందో, ఈ యొక్క సంత టెండర్లలో గతంలో టెండర్ ప్రక్రియ నిర్వహించడం వల్ల కొత్తగూడెం మున్సిపాలిటీలో సుమారు 50 లక్షల పైన, అంటే 51 లక్షల రూపాయల దాకా ఈ యొక్క టెండర్ వేలంపాట పడకగా, ఇటీవల కాలంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో పోయే నాయకులు వాళ్ళందరూ కలిసి కూడా ఒక సిండికేట్ అయ్యి ఈ యొక్క టెండర్ వ్యవహారాన్ని పత్రికా ప్రకటనలో కానీ ప్రజలకు తెలియనియకుండా ఏదైతే వాళ్ళు సీక్రెట్గా అందరూ సిండికేట్ అయ్యి కేవలం అంటే ప్రభుత్వం వారు సుమారు 34 లక్షలు నిర్దేశిస్తే చాలా తక్కువగా 8 లక్షల రూపాయలు, 8,60,000 రూపాయలకే ఈ యొక్క కాంట్రాక్టును దక్కించుకోవడం ఏదైతే ఉందో దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, గోల్మాల్ జరిగిందని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మొన్న 9వ తేదీన కలెక్టర్ గారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కూడా నిన్నటి రోజున ఈ కాంట్రాక్ట్ దక్కించుకున్న వాళ్ళు బుక్కు పిండి వ్యాపారస్తుల దగ్గర ఏదైతే మున్సిపల్ సిబ్బంది నిర్దేశించిన ధర కంటే కూడా అధికంగా వసూలు చేసిందని చెప్పి మా దృష్టికి వచ్చింది. మేము బహుజన్ సమాజ్ పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దీని వెనకాల ఎవరున్నా కూడా ఖచ్చితంగా విచారణ జరపాలి. ఏదైతే కొత్తగూడెం మున్సిపాలిటీకి ప్రధాన ఆదాయ వనరులా ఉన్నటువంటి దినసరి మార్కెట్ వారాంతపు సంత ఏదైతే ఉందో దినసరి మార్కెట్ ధర కూడా గతంలో 34 లక్షల పైన పోతే ఇటీవల కాలంలో దాన్ని కూడా సిండికేట్ అయ్యి కేవలం 16 లక్షలకే దక్కించుకున్నారు. అందులో ఏ కాంట్రాక్టర్ అయితే ఒకటో స్థానంలో ఉండి దక్కించుకున్నాడో దాంట్లో కూడా రెండో స్థానంలో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఇందులో కూడా ఈ కాంట్రాక్టర్ కూడా దాంట్లో మొదటి స్థానంలో, రెండో స్థానంలో మళ్ళీ వాళ్ళే ఉన్నారు. అంటే దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి ఎంత పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో కూడా అర్థం చేసుకోవాలి. సుమారు 42 లక్షల రూపాయలను కొత్తగూడెం మున్సిపాలిటీకి నష్టం జరిగే విధంగా వ్యవహరించినటువంటి ఈ తీరుపై కలెక్టర్ గారు, ప్రభుత్వం తక్షణమే స్పందించి ఏదైతే ఈ సిండికేట్గా ఏర్పడి రాజకీయ నాయకులు, ఏదైతే ప్రజాప్రతినిధుల భర్తలు, వాళ్ళ బంధువులు కలిసి కొత్తగూడెం మున్సిపాలిటీ నిధులకు గండి కొట్టే విధంగా వ్యవహరించిలో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పి కూడా మేము బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రద్దు చేయాలి వారాంతపు సంతను వెంటనే, రద్దు చేయాలి వారాంతపు సంత టెండర్లను వెంటనే, రద్దు చేయాలి వారాంతపు సంత టెండర్లను వెంటనే, విచారణ జరిపించాలి వారాంతపు సంత టెండర్లో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలి వారాంతపు సంత టెండర్లో జరిగిన అవినీతిపై
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. విచారణ జరిపించాలి. విచారణ జరిపించాలి.